ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే ఈ బట్టలు సర్దుకోవడం ఒక పెద్ద టాస్క్ కదండి. ఊడిపోతూ ఉంటాయి మడతలు, ఎన్నిసార్లు పెట్టుకున్నా ఈజీగా తీసుకోవడానికి అట్లా లేకుండా ఉంటుంది కదా. సో నేను ఇక్కడ చూపించే విధంగా మీరు ట్రై చేయండి. Not only for journeys, suit కేసులో పెట్టుకోవడానికే కాదు, మనం కబోర్డ్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవడానికి కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే పడిపోవడం కానీ అట్లా మడతలు ఊడిపోవడం అలా లేకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కనుక. పిల్లల సాక్స్లు అవి ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే బాగుంటుందండి. ప్లేస్ కూడా తక్కువ ప్లేస్లో మనం ఈజీగా పెట్టుకోవచ్చు. మనం బెడ్డింగ్ ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. జీన్స్ ప్యాంట్స్ అవి చూపించే విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒక పౌచ్ లాగా ఉంది కదండి. మన స్వెటర్స్ అవి ఎక్కువ ప్లేస్ ఆక్రమిస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత తక్కువ ప్లేస్లో ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మన టీ షర్ట్స్ చూడండి, సుగా ఆర్గనైజ్ అయిందో.